Hi friends, welcome back to our channel. Latest update: HDFC Parivartan ECSS Scholarships 2025-26. First class నుండి ఇంటర్, డిప్లొమా వరకు చదువుతున్న విద్యార్థులకు 18,000 స్కాలర్షిప్ ఇస్తున్నారు. బడి చదువుల కోసం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థులకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అందిస్తున్న పరివర్తన్ ECSS, Educational Crisis Scholarship Support Program ద్వారా స్కాలర్షిప్ను పొందవచ్చు. 2025-26 విద్యా సంవత్సరానికి స్కాలర్షిప్ కోసం అప్లై చేయవచ్చు. ఈ స్కాలర్షిప్ ద్వారా ఫస్ట్ క్లాస్ నుండి ఇంటర్, డిప్లొమా, ఐటీఐ, డిగ్రీ వరకు చదువుతున్న విద్యార్థులకు ఆర్థిక సహాయం అందజేస్తారు. విద్యార్థి కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్షల కంటే తక్కువ ఉంటే ఈ స్కాలర్షిప్కు అర్హత ఉంటుంది. స్కాలర్షిప్ మొత్తం 15,000 నుండి 18,000 వరకు వస్తుంది. ఈ స్కాలర్షిప్ ప్రోగ్రాం ఎందుకోసం? కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడినప్పుడు చదువు ఆగిపోకుండా విద్యార్థులకు సహాయం చేయడానికి ఈ ప్రోగ్రాంను హెచ్డిఎఫ్సి బ్యాంక్ అందిస్తోంది. అర్హతలు, ఎలిజిబిలిటీ క్రైటీరియా. విద్యార్థి భారత్లోని ఏదైనా గుర్తింపు పొందిన పాఠశాల, కాలేజీలో చదువుతూ ఉండాలి. ప్రస్తుతం చదువుతున్న సంవత్సరం 2025-26 అయి ఉండాలి. గత సంవత్సరం పరీక్షల్లో కనీసం 55% మార్కులు సాధించి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 2.5 లక్షలకు మించి లేకూడదు. కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఉన్న విద్యార్థులకు ప్రాధాన్యత. ఎంత స్కాలర్షిప్ వస్తుంది? Total scholarship amount: class 1 నుండి 6 వరకు చదువుతున్న విద్యార్థులకు 15,000, క్లాస్ 7 నుండి 12 వరకు చదువుతున్న విద్యార్థులకు 18,000, డిగ్రీ, డిప్లొమా విద్యార్థులకు 18,000, ఐటీఐ, పాలిటెక్నిక్ చదువుతున్న విద్యార్థులకు 18,000. ఈ స్కాలర్షిప్ను ఎవరు ఉపయోగించుకోవచ్చు? తమ చదువుకు డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్నవారు, ఇంటర్, డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ విద్యార్థులు, అన్ని రాష్ట్రాల విద్యార్థులు అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి అవసరమైన డాక్యుమెంట్స్: విద్యార్థి ఆధార్ కార్డ్, విద్యార్థి ఫోటో, గత సంవత్సరం మార్క్ మెమో, మినిమం 55% మార్కులు, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం, school college bonafide, bank passbook copy, fee రసీదు లేదా ఫీజు స్ట్రక్చర్. ఎలా అప్లై చేయాలి? బడి ఫోర్ స్టడీ వెబ్సైట్కి వెళ్ళండి. HDFC Bank Parivartan ECSS Scholarship search చేయండి. అప్లై now click చేయండి. వివరాలు నింపి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. ఫారంను సబ్మిట్ చేయండి. అప్లికేషన్ చివరి తేదీ December 25, 2025. ఎంపిక విధానం: అప్లికేషన్ వెరిఫికేషన్, డాక్యుమెంట్స్ స్క్రీనింగ్, అవసరమైతే టెలిఫోన్ వెరిఫికేషన్. తర్వాత స్కాలర్షిప్ మొత్తం నేరుగా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది. నోట్: స్కాలర్షిప్కు సంబంధించిన అధికారిక వివరాలు బడి ఫోర్ స్టడీ వెబ్సైట్లో చూడగలరు. అప్లై చేయడానికి సంబంధించిన లింక్ మరియు పూర్తి నోటిఫికేషన్ కోసం యూట్యూబ్ ఛానల్ Bio Lo ఉన్న మా వెబ్సైట్ను చెక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే లైక్, సబ్స్క్రైబ్, ఫాలో చేయండి. All the best.